మా గురువు గారు కవివర్యులు, ప్రముఖ రంగస్థల నటులు, నంది award గ్రహీత. వారికి మేము చిరుకానుకగా ramakrishna natyamandali తరఫున ప్రతి నాటకంలో కూడా ఒక కళాకారుడికి మేము సన్మానం చేయదలిచాం. ఆ విధంగా యాభై సంవత్సరాలు అయింది వచ్చే సంవత్సరానికి. వారు నా మాటని అంగీకరించి మరి ఎంతో వారు నా యందు భక్తి గౌరవంతో నన్ను ఆశీర్వదించడానికి వచ్చారు. ఈ రోజున వీరికి రంగస్థల పురస్కారం ramakrishna natyamandali వారిచే kalasevak అనేటువంటి బిరుదిచ్చి పురస్కారం చేస్తున్నాం. వారికి ప్రభుత్వం తరఫున మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థ ఎన్నో సన్మానాలు జరిగినాయి. ఏదో చంద్రుడు నూలు పోగలే మా natyamandali సత్కరిస్తుంది.
శ్రీమాత్రే నమః. ఆత్మీయ మిత్రులారా, నాటకానికి ప్రాణం రెండు విషయాలు. వేష భాషలు అన్నారు కానీ భాష వేషాలల్లే మొట్టమొదటి వేషం. అలాగే jaganmohanrao గారు చిన్నవాడేం కాదు, నేనే దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఆయనకున్నటువంటి అంకిత భావం ఇవాళ చాలామందికి శూన్యం. ఒకటే మాట చెబుతున్నాను నేను. మరి ఈ అందులో ఈ తరుణంలో నలభై యాభై ఏళ్ల కింద మేము కూడా బందర్లో, గుడివాడలో, గుంటూరులో, విజయవాడలో, విజయనగరంలో వేసిన వాళ్ళమే. అప్పటి అభిరుచి వేరు, అప్పటి మనుషులు వేరు, అన్నీ వేరే. మీ అంకిత భావానికి ఇవాళ నేను రావడానికి కారణం ఏంటంటే, నా పేరు సుందర ramakrishna. సుందరుడు అంటే ఆంజనేయుడు. మా నాన్నగారికి ఏడో సంతానంగా సుందరకాండ పారాయణం తర్వాత నేను మా అమ్మ గర్భంలో పడినటువంటి వాణ్ణి. కాబట్టి ఆంజనేయ స్వామి మీద ఉండేటువంటి భక్తితో ఒకటి. రెండోది ఏంటంటే, మీరు నమ్మరు, నేను ఆంజనేయ స్వామి వేసా. కాబట్టి చిత్ర విచిత్రాలు జరుగుతుంటాయి. ఇది మీరు పిలిచింది కాదు, స్వామి పిలిచింది. ఆంజనేయ స్వామికి సంబంధించిన శతకాలు నేను మొత్తం యాభై మూడు రాశాను, కానీ నాలుగు శతకాలు ఆంజనేయ స్వామి ఉన్నాయి. ఇవాళ నాకు ఇంత ఘనంగా, ఇంత ఆప్యాయంగా, ఇంత ప్రేమతో ఇలా నన్ను jaganmohanrao గారు వేదిక మీదకి పిలిచి ఒక మొమెంటో, ఒక ధృవీకరణ పత్రము, ఒక పూలదండ, ఒక శాలువ, ఇది ఎవరు చేయరు, చాలా తక్కువ మంది చేస్తారు. మరి నన్ను గుర్తించి ఆయన చేసినందుకు ఆయనకు దీర్ఘాయురారోగ్యాలతోటి ఆ కృష్ణ పరమాత్ముడు మంచి ఇంకా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని ఇవ్వాలని. ఇక్కడ ఇంకో ప్లస్ పాయింట్ చెప్పాను నేను sravankumar, ఎందుకంటే ఆ నాదం వింటుంటే ఎక్కడ అంటే అది ఎట్లయిపోయిందంటే కొట్టిన పిండి అయిపోయింది. తను పాడుకుంటూ వాయిస్తున్నాడు, నేను అబ్జర్వ్ చేశాను. అంటే ఒక హార్మోనిస్టుకు సాహిత్యం అంతా కూడా కంఠగతం కావటం అంటే it's a great thing. చిన్నవాడు బాగా నేర్చుకున్నాడు, ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటూ, మాకు పురుషోత్తం శాయి గారిని ఉండేవాడు, జమున గారు మద్రాసు నుంచి పిలిపించేది మేము తులాభారంలో, నేను కృష్ణుడు ఆమె సత్యభామ వేస్తున్న రోజుల్లో. హార్మోనిస్టులు జీవం అండి, ఆ లేకపోతే natakam, ఇవాళ natakam సక్సెస్ కావడానికి కూడా కారణం శ్రవణ్ కుమారే. ఎందుకంటే నాకు నాకున్న పరిజ్ఞానంతో చెబుతున్నాను. అలాగే మీరు మంచి చక్కనైనటువంటి వీడియోగ్రాఫర్ని కూడా పెట్టుకున్నారు. ఆ చిరంజీవి కూడా నాకు తెలుసు, బాగా మంచివాడు. సరే, మా లక్ష్మీకాంత్ శర్మ, జంగయ్య, మేమందరం కూడా ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. ఆంజనేయ స్వామి నిజానికి అతని పేరు నాకు తెలియదు, ఏడుకొండలు చాలా చిత్ నేను ఎందుకంటే లక్ష్మణరావు గారి దగ్గర నుంచి, మా నిమ్మగడ్డ దుర్గానాగేశ్వరరావు గారి దగ్గర నుంచి మరి ఎంతోమందిని నేను ఆంజనేయ స్వామిలో చూశాను. దానికి తగ్గట్టుగా అతను ఆ వేషానికి పరిపూర్ణమైనటువంటి న్యాయాన్ని చేకూర్చాడు. ఇక jaganmohanrao గారిని గురించి నేను విడిగా చెప్పాల్సిన పని లేదు, నేను ఆయన పక్కన వేశాను, నాకు తెలుసు త్యాగరాయగాన సభలో. అన్నిటికన్నా ఆయన అంకిత భావానికి జోహరిస్తూ, అసలు కృష్ణుడు అంటే నారదుడు చెప్పినటువంటి పద్యం గుర్తొస్తుంది. ఇవన్నీ కాదు, కృష్ణుడు అంటే ముత్తరా సుబ్బారావు గారు, మీరందరూ దీంట్లో ఏవేవో పద్యాలు పాడారు, చెప్పారు. అక్కడ ముత్తరాజు వారు చెప్పింది సత్యభామ, కాళింది, మిత్రవింద వీళ్ళందరి ముందు పిలిచి రుక్మిణీదేవిని పక్కన నిల్చోబెట్టుకొని నారదుడు చెబుతాడు. ఆ పద్యం చెప్తే ఇక కృష్ణతత్వం అర్థమైనట్టే, లేకపోతే మనం ఎన్ని కృష్ణాంజనేయ యుద్ధాలు వేసినా అర్థం కానట్టే. ఏమన్నాడంటే, సర్వేశ్వరుండగు శౌరికింకరు జేయ ధనమున్నదే భక్తి ధనముగాక, సర్వోపగతుడగు సర్వోపగతుడగు చక్రిబంధించెడు బలమున్నదే భక్తి బలముగాక, సర్వభోక్తను జలజాతక్షుదనియించు ఫలమున్నదే భక్తి ఫలముగాక, సర్వజ్ఞుడైన కేశవుని మెప్పించడు విద్యయున్నదే భక్తి విద్యగాక. అమ్మా సత్యాదేవి, సర్వవరదుడైనా సర్వవరదుడైన శార్ని సన్నిధి చేర్చు పదము కలదే భక్తి పదముగాక, కాన కాన వీరకు సర్వజ్ఞుడైన కేశవుని మెప్పించడు విజయున్నదే విద్యయున్నదే భక్తి విద్యగాక కాన ఈతడు భక్తి గలవారలకే గాని. అమ్మా నువ్వు వినాలి, పరుల కగ్గమగునే పడతులారా. ఆ ఆ ఆ ఆ. ఇప్పుడు డెబ్బై ఆరా యాభై ఆరా? యాభై ఆరు నలభై ఆరు అనండి. నాకు కొంతమంది నటులు వాళ్ళు మహానటులని కాదు, మహాగాయకులని కాదు, వాళ్ళ అంకిత భావం నాకు బాగా నచ్చుతుంది. అటువంటి వాళ్ళల్లో జంట నగరాల్లో jonnalagadda jaganmohanrao గారు ఒకడు. అది ఒక ఎట్లా ఉండాలంటే దీనివల్ల ఏమొస్తుంది, ఏం పోతుంది, ఇది కాదు. ఇప్పుడు చెప్పా కదా, అదే కాన ఇతడు భక్తి గల వారికి కానీ పొరలకు అగ్గమగుని అన్నా కదా. నిజంగా పౌరాణిక నాటక కళాపోషణ విషయంలో కానీ అంకిత భావంలో కానీ మీదొక ప్రత్యేకత. ముప్పై ఏళ్ల కిందట నేను కూడా అప్పుడు అలా చేశా. వయసు పైబడ్డది అనుకుంటున్నా, ఏం పైబడలేదు, మీరు చిన్నవాళ్ళు అనండి ఒకసారి. కాబట్టి మిత్రమా, ఇటువంటివి ఎన్ని చూశానో, అయినా మీరు పది మందిని ఎక్కడో బందర్ నుంచి, గుడివాడి నుంచి, ఎక్కడెక్కడి నుంచో మీరు పిలవంగానే వాళ్ళు రావాలని లేదు. ఇప్పుడు నేను రాత్రి ఈ టైంకి స్టేజ్ మీదనే ఉన్నా గుంటూరులో. ఎందుకున్నా ఈ వయసులో ఉండాలి, నటుడనేటువంటి వాడు ఉండాలి, పాడగలిగిన వాడు, ఆడగలిగిన వాడు, చేయగలిగిన వాడు, కార్యదక్షుడైన వాడు ఉండాలి, లేకపోతే ఏంటి? కాబట్టి jonnalagadda వంశ మది సూరి వరేణ్యులు కోవిదాళితో చెన్నలరారు నట్టిదని చెప్పితి బందరునందే. కాశీనాథుని పూర్ణ మల్లికార్జునుడు గారని నూటొక్క ఏళ్ళు బతికాడు. సరే, అద్దపల్లి లక్ష్మణస్వామి గారు మహానుభావులు వీళ్ళంతా మాకు, మా దివాకర్ల వెంకటావధాని గారు వీళ్ళందరూ మాకు. jonnalagadda వంశమది సూరి వరణ్యులు కోవిదాళితో చెన్నలరారు నట్టిదని చెప్పితి బందరునందే పల్ సభల్. నిన్నటి మొన్న నాసకులు లేరయ్యా, నిన్నటి మొన్న నాసకులు లేరయ్యా, ఇప్పుడు నేనదేమో నా ఉన్నతి ఏమో మీరెరుగరొక్కరు గూడను, మీరెరుగరొక్కరు నిక్కము నాట్యమిత్రమా. ఆ ఆ ఆ.
అరవిందంబుల వంటి కన్నుగవతో, అరవిందంబుల వంటి కన్నుగవతో, ఆస్యాన చిర్నవ్వుతో, హరినీలంబుల బోలు ముంగురులతో, అద్వైతమౌ శక్తివై కరుణామూర్తిగ నిత్య నుత్రమగు శృంగారాన నామమునన్ చిరకాలంబునటెంపు మమ్మ జననీ శ్రీరాజరాజేశ్వరి. ఆ ఆ ఆ నమస్కారంతో భవదీయుడు.
ధన్యవాదాలు. ఈ రోజున ఇద్దరు మహానుభావులు కలిశాను నేను. ఒక ఆయన జిఎస్ఎన్ శాస్త్రి గారు అని చెప్పి నిజాంపేటలో ఉంటారు, తొంభై రెండు వేల సంవత్సరాల వయస్సు ఆయనకి. అలాగే వీరు అక్కిరాజు వారు జిఎస్ఎన్ శాస్త్రి గారిని కలిసే ఇవాళ వారి ఆశీస్సులు పొందాం అందరం కూడా. వారి ఇంటికి వెళ్ళి చాలాసేపు ముచ్చటించాం, చాలా సంతోషం. మరి అలాగే గురువు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.